ఆధునిక యుగానికి తీసిపోని జీవన శైలి, సాంకేతిక నిర్మాణాలు, ప్రణాళికలతో కూడిన పట్టణ సంస్కృతి క్రీస్తు పూర్వమే విరాజిల్లింది. పురావస్తు శాస్త్రవేత్తల బృందం చరిత్రకు సాక్ష్యంగా నిలిచే అత్యంత పురాతనమైన బంగారు నగరాన్ని గుర్తించారు. ఈ చారిత్రక ప్రదేశాన్ని సెమియార్కా అనే పేరుగల 1600 ఏళ్ల నాటి కంచు యుగం నాటి పట్టణం. ఇసుక కింద సమాధి అయిన ఈ నగరాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇంతకీ ఈ ప్రాచీన నగరం ఎక్కడ బయటపడింది? ఈ పట్టణంపై సైంటిస్టులు ఇచ్చిన నివేదిక ఏంటి?
కజకిస్తాన్లో బయటపడుతున్న పురాతన నగరాలు. బయటపడ్డ 3600 ఏళ్ల నాటి కంచుయుగ నగరం. మొట్టమొదటి వివరణాత్మక పురావస్తు సర్వే విడుదల. కజకిస్తాన్లో ఇటీవల పురాతన నగరాలు బయటపడుతున్నాయి. తాజాగా పురావస్తు శాస్త్రవేత్తలు ఈశాన్య కజకిస్తాన్లో క్రీస్తుపూర్వం 1600 నాటి కంచుయుగం నాటి పురాతన నగరాన్ని గుర్తించారు. ఈ చారిత్రక ప్రదేశాన్ని సెమియార్కా అని పిలుస్తున్నారు. ఈ పురాతన నగరం సుమారు 250 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉందని యూకేలోని డర్హామ్ విశ్వవిద్యాలయం ప్రచురించిన నివేదికలో ఉంది. డర్హామ్ విశ్వవిద్యాలయం, యూనివర్సిటీ కాలేజ్ లండన్, కజకిస్తాన్లోని తొరాఘిరో విశ్వవిద్యాలయం నుంచి 8 మంది పరిశోధకులు ఈ నివేదికను సిద్ధం చేశారు. సెమియార్కాను నిజానికి 2000 ప్రారంభంలో తొరాఘిరో విశ్వవిద్యాలయం పరిశోధకులు గుర్తించారు. అప్పటికే దీర్ఘచతురస్రాకారపు మట్టి పని నిర్మాణాలు, కంచుయుగం నాటి కుండలు, లోహపు కళాఖండాల ఆధారాలు కనుగొన్నారు. అయితే తాజాగా మొట్టమొదటి వివరణాత్మక పురావస్తు సర్వేను విడుదల చేశారు. ఈ ప్రాచీన పట్టణం దశాబ్ద కాలంలో ఈ ప్రాంతంలో జరిగిన అత్యంత విశేషమైన పురావస్తు ఆవిష్కరణల్లో ఒకటని ఇందుకు సంబంధించి UCL archaeology professor, ఈ నివేదిక రచయితలలో ఒకరైన మిల్యానా రదివోజేవిచ్ తెలిపారు. అలాగే సెమియర్కా స్టెపీ సమాజాల గురించి మనం ఆలోచించే విధానాన్ని మారుస్తుందని, ఇది స్టెపీ ప్రాంతంలో అసలైన పట్టణ కేంద్రంగా ఉండేదని ఆయన అన్నారు. ఇర్తిష్ నదికి అభిముఖంగా ఉండడమే కాకుండా ప్రస్తుత రష్యా వరకు విస్తరించి గడ్డి భూములతో కూడిన విశాలమైన ప్రాంతమైన కజక్ స్టెపీపై సెమియార్కా ఉందని తెలిపారు. సెమియార్కాని ఏడు లోయల నగరమని కూడా పిలుస్తారు. ఇది ఆన్సైట్ టిన్ బ్రాంజ్ ఉత్పత్తితో కూడిన మొదటి పెద్ద స్టెపీ కేంద్రంగా గుర్తింపు పొందింది. సెమియార్కా వ్యవస్థీకృత ఉత్పత్తి సామర్థ్యం ఉన్న అత్యంత వ్యవస్థీకృత లోహపు కేంద్రమై ఉంటుందని అంచనాలు ఉన్నాయి. అంతేకాదు, పురావస్తు శాస్త్రవేత్తలు కజాఖ్స్తాన్ యొక్క గడ్డి మైదానంలో విస్తృతమైన కాంస్యయుగం స్థావరాన్ని కనుగొన్నారు. ఇది సుమారు 3600 సంవత్సరాల క్రితం దాని ప్రబలమైన ప్రారంభ నగరంగా ఉండొచ్చు. ఈ ప్రాంతంలోని సమకాలీన గ్రామాల కంటే 4 రెట్లు ఎక్కువ. మెటలర్జీ, టిన్ కాంస్య ఉత్పత్తికి అంకితమైన ముఖ్యమైన స్థలాన్ని కలిగి ఉన్నట్లు కనుగొనబడిన ప్రాంతంలో మొదటి సైట్.
స్టెపీ సమాజాలలో వ్యవస్థీకృత లోహ ఆర్థిక వ్యవస్థలు లేవని ఊహలను సవాల్ చేస్తున్నాయి. అయితే సెమియర్కా సమాజం లోహపు వస్తువుల్ని ఎలా తయారు చేసింది, ఇతర సమీప సమూహాలతో ఎలా వ్యాపారం చేసింది అనే దానిపై పరిశోధన కొనసాగించడానికి ఈ బృందం ప్రయత్నిస్తోంది. మొబైల్ కమ్యూనిటీలు పెద్ద ఎత్తున మెటలర్జికల్ ఉత్పత్తిపై కేంద్రీకృతమై శాశ్వత చక్కటి వ్యవస్థీకృత స్థావరాలను నిర్మించగలవు. అలాగే కొనసాగించగలవని ఇది నిరూపిస్తుంది. సైట్ ఈశాన్య కజకిస్తాన్లోని ఇర్టిష్ నదికి ఎగువన ఒక బ్లఫ్ పైన కూర్చొని లోయల నెట్వర్క్ చూస్తోంది. దీని ప్రాముఖ్యత శాస్త్రవేత్తలను సిటీ ఆఫ్ సెవెన్ రావెన్స్ అని మారు పేరు పెట్టడానికి ప్రేరేపించింది. నగరం నది వెంబడి కదలికలను నియంత్రించి ఉండొచ్చని దాని స్థానం సూచిస్తుందని పరిశోధకులు అధ్యయనంలో తెలిపారు. బృందం డ్రోన్లతో ప్రాంతాన్ని సర్వే చేసి సైట్లోని కొన్ని వేర్వేరు విభాగాలను తవ్వినప్పుడు వారు రెండు వరుసల ఎత్తువక్కులను పెద్ద మట్టి ఒడ్డులను ఒకదానికొకటి కోణంలో చిన్న నిర్మాణాలుగా విభజించడాన్ని గమనించారు. మట్టి ఇటుకతో చేసిన గోడలు ఒడ్డు లోపలి భాగంలో నిర్మించబడ్డాయి. రెండు వరుసలు కలిసే చోట ఓ పెద్ద నిర్మాణం ఉంది. ఈ నిర్మాణం ఇతరుల కంటే రెట్టింపు పరిమాణంలో ఉంది. లోహ కళాఖండాలు, ఖనిజాలతో నిండిన ప్రాంతం ఉంది. ఆ స్థలం లోహపు పని కోసం ఉపయోగించినట్టు తెలుస్తోంది. ఈ ప్రాంతంలో రాగి, టిన్, కాంస్యం తయారు చేయొచ్చు. ఇది కాంస్యయుగం ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభం లాంటిది. చాలా కాలంగా ఇది పురావస్తు రికార్డుల్లో లేదు. అంతేకాదు, కజకిస్తాన్లో గతంలో కొన్ని పురాతన నగరాలు కూడా బయటపడ్డాయి. అందులో తరాజ్, ఒట్రార్, టర్కిస్తాన్ ఉన్నాయి. తరాజ్ అనేది సిల్క్ రోడ్డులో ఒకప్పుడు ముఖ్యమైన స్టాప్గా ఉండేది. దీనికి 13వ శతాబ్దంలో మంగోల్ దండయాత్రల నుంచి నష్టం జరిగింది. ఒట్రార్ ఒకప్పుడు సిల్క్ రోడ్లో వాణిజ్య కేంద్రంగా ఉండేది. టర్కిస్తాన్ దాని పురాతన నిర్మాణాలకు ప్రసిద్ధి చెందింది. ఇక ఒట్రార్ అనేది మరో పురాతన నగరం. ఇది ఒకప్పుడు సిల్క్ రోడ్లో వాణిజ్యం, సంస్కృతికి కేంద్రంగా ఉండేది. ఇకపోతే టోకిస్తాన్, ఇది దాని పురాతన నిర్మాణాలకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా 15వ శతాబ్దంలో నిర్మించిన ఖోజా అహ్మద్ యాసవి సమాధి వంటివి ఇక్కడున్నాయి.